ఇలా బిగ్ బాస్ సీజన్ 7 ముగిసిందో లేదో అప్పుడే బిగ్ బాస్ 8లో కంటెస్టెంట్స్ వీరే అంటూ ఓ చాంతాడంత లిస్టు బయటకొచ్చింది. నెట్టింట వైరల్ అవుతూనే తెలుగు 2 స్టేట్లో బిగ్ బాస్ 8 గురించి చిన్నపాటి బజ్ను క్రియేట్ చేసింది. అంతేకాదు, ఈ సీజన్లో అందాలు ఆరబోసే అమ్మాయిలు ఎవరన్నా ఉన్నారనే ఆరాతీత కొంతమంది కుర్రాలలో మొదలైంది. వాళ్ళు నెట్టింట సెర్చ్ చేయడం కూడా ఎక్కువైపోయింది. ఇక ఈ క్రమంలోనే వారి కోసమే అన్నట్టు ఓ న్యూస్ బయటికి వచ్చింది. ఈ సీజన్లో social media beauties Kushitha Kallapu, Rithu Chowdary confirm అయినట్టు ఈ న్యూస్తో తెలుస్తోంది. ఇదే ఇప్పుడు నెట్టింట యూత్ఫుల్ టాపిక్గా మారింది. ఇక సోషల్ మీడియాలోనూ అందులోనూ ఇన్స్టాలోనూ మ్యాక్సిమం అందాల ప్రదర్శన చేస్తూ ఉంటారు ఈ ఇద్దరు. రీల్స్ చేస్తూ, వీడియోస్ చేస్తూ ఇన్స్టా పేజ్లో తెగ తిరుగుతూ ఉంటారు. ఇక ఇందులో రీతు అయితే సెలబ్రిటీలను ఇంటర్వ్యూ చేస్తూ తన ప్రశ్నలతో చిట్టి పొట్టి బట్టలతో నెట్టింట ఎప్పుడూ ట్రెండ్ అవుతూనే ఉంటారు. అలాంటి వీరిద్దరూ ఇప్పుడు బిగ్ బాస్ 8లో బెర్త్ కన్ఫర్మ్ చేసుకోవడంతో ఈసారి బిగ్ బాస్లో అందాల రచ్చ జరగనుందనే టాక్ అప్పుడే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కుర్రాళ్లకు కిక్కును కూడా ఇస్తోంది.